దసరా ముగింపు ఉత్సవాలను పురస్కరించుకుని రాజమహేంద్రవరం జాంపేటలో వేంచేసి ఉన్న శ్రీ పాండురంగ స్వామి దేవాలయంలో మహా అన్నప్రసాద వితరణ జరిగింది. శ్రీ పాండురంగ స్వామి ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షులు Visweswararao, senior basic school director, ఆలయ కమిటీ అధ్యక్షులు పోట్నూరి సత్యనారాయణ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు, నగర టీడీపీ అధ్యక్షులు మజ్జి రాంబాబు, కార్పొరేటర్ ద్వారా పార్వతీ సుందరి హాజరై భక్తులకు అన్నదానం చేశారు. ఆలయ కమిటీ సభ్యులు పి వికాసరావు, పోట్నూరి సత్యనారాయణ మాట్లాడుతూ శ్రీ పాండురంగ స్వామి దేవాలయం పురాతనమైందని తెలిపారు. గత 3 సంవత్సరాల కాలంగా ఆలయాన్ని అభివృద్ధి చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు వివరించారు. ఈ ఆలయానికి అనేక మంది భక్తులు విరాళాలు ఇచ్చి సహకరిస్తున్నారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శంకర్, సాయి, బుజ్జిబాబు, చంద్రబాబు, పవన్, కార్తికేయ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. ఈ జాంపేట పాండురంగ వద్ద దసరా సందర్భంగానే ఈరోజు అన్నదానం జరగబడింది. సుమారు 3000 మంది పైగా అన్నదానం జరగబడింది. గత 86 సంవత్సరాల నుంచి కూడా మేము జాంపేట పాండురంగ ఆలయం వద్ద దసరా సందర్భంగా మనం అన్నదానం పెడతాము. ఈరోజు అలా పెట్టాము. ఈరోజు మాకు అన్నదానం ముఖ్య అతిథిగా మన ఆదిరెడ్డి వాసు గారు, రాజమండ్రి సిటీ ప్రెసిడెంట్ గారు మజ్జి రాంబాబు గారు, అలాగే మా మాజీ కార్పొరేటర్ సీనియర్ కార్పొరేటర్ గారు ద్వారా పార్వతీ గారు, అలాగే మాకు అన్నదానం సహకరించిన దాతలు కూడా వచ్చారు. అలాగే మనం అనుకున్న దానికన్నా ఎక్కువనే జనం ఈరోజు వచ్చారు. అలాగే మాకు అన్ని విధాలా కూడా అన్నదానం సహకరించిన దాత అందరికి కూడా మా కమిటీ తరఫున నేను మరొకసారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. గత 86 సంవత్సరాల నుంచి కూడా దసరా జరుగుతున్నాయి ఇక్కడ. ఆ దసరా అంటే మనం ఇక్కడ అన్నదానం పెట్టడం ఆనవాయితీ ఇక్కడ. అలాగే ఆనవాయితీ ప్రకారంగా అన్నదానం పెడుతున్నాం ఇక్కడ. అలాగే మాకు ప్రతి అన్నదానానికి కూడా ఈ చుట్టుపక్కల వారు మరియు దూర ప్రాంతాల వారు కూడా మాకు అన్నదానం. అలాగే ఈసారి అన్నదానానికి మన గోకారం వాస్తవ్యులు కమ్మల శ్రీనివాసరావు గారు అన్నదాన నిమిత్తం 450 కేజీలు రైస్ ఇచ్చారు. అలాగే మా గుడి నిర్మించిన దాతలు కూడా ఇప్పుడు అన్నదానం సహకరించారు. అందరికీ నాకు ధన్యవాదాలు.